బిజెపి పర్యటనలో భాగంగాఅందిన ఫిర్యాదులపై విచారణ చేసిగాయత్రీ, కాతేరు ఇసుక ర్యాంపులలో గమనించిన అవకతవకలు మరియు అక్రమాలు DRO ద్వారా కలెక్టర్ దృష్టికి తీసుకొచ్చారు. ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు రొంగల గోపి శ్రీనివాస్, రూరల్ నియోజకవర్గ కో కన్వీనర్లు మాట్లాడుతూ ముఖ్యమంత్రి వర్యులు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఉచిత ఇసుక ప్రవేశం పెట్టారు. కానీ అది అమలు చేయడంలో అధికారులు విఫలమవుతున్నారు. బోటు ర్యాంపులు సొసైటీలకు ఇచ్చారు, కానీ వారు తరలిస్తున్న ఇసుకకు నిర్వహణ ప్రైవేట్ ఏజెన్సీకి ఇచ్చారు. వారు గుత్తాధిపత్యంగా నిబంధనలను ఉల్లంఘిస్తున్నారు. ఇసుకను ప్రభుత్వం సూచించిన దానికంటే అధిక రేటుకు అమ్ముతున్నారని, ఇది ఏ విధంగా ఉచితమవుతుందని ప్రశ్నించారు. ఏజెన్సీ ఛార్జీల పేరుతో డబుల్ రేట్లు తీసుకుంటున్నారని వీఆర్ఓ, ఇరిగేషన్ అధికారులు అనధికార బోటు ర్యాంపులకు అనుమతులు ఇచ్చారు. కప్పిపుచ్చుకోవడానికి ఏజెన్సీ పేరుతో డబ్బు వసూలు చేస్తున్నారు. సీనరేజ్, బేటా ఖర్చులతో పాటుగా అదనంగా ఏజెన్సీ ఖర్చులు, పొలిటికల్ ఖర్చులు వసూలు చేస్తున్నారు. అంతేకాకుండా ఏ విధమైన అనుమతులు లేకుండా రాత్రి సమయాల్లో డ్రెడ్జింగ్ నిర్వహిస్తున్నారు. డ్రెడ్జింగ్ మిషన్లు, పడవలు ఈ ప్రాంతాల్లో ఏ అవసరాలకు తెస్తున్నారో క్రింది స్థాయి అధికారులు గుర్తించడం లేదు. గతంలో ఇష్టానుసారంగా కాతేరులో డ్రెడ్జింగ్ నిర్వహించడంతో హైవే బ్రిడ్జ్కి ప్రమాదమని నిపుణులు చెప్పారు. కానీ బ్రిడ్జిల వరకు వెళ్లి ఇసుకను సేకరిస్తున్నారు. ప్రస్తుతం భవన నిర్మాణ రంగంలో రోజువారీ కూలీల పరిస్థితి బాగోలేదు. ఇసుక రేట్లు అధికంగా ఉండడంతో తగిన రేట్ల కోసం బిల్డర్లు ఎదురుచూసే పరిస్థితి వలన పనులు ఉండడం లేదు. చిన్న కుటుంబాలు కడుతున్న నిర్మాణాలు మరియు నివాసాలపై ఇసుక అత్యధిక రేట్ల ప్రభావం చూపుతున్నాయి. ఉచిత ఇసుక అనే గొప్ప సంకల్పానికి ఏజెన్సీల దోపిడీ మూలంగా చెడ్డ పేరు వస్తుందని అన్నారు. పై విషయాలపై రాజమండ్రి రూరల్ భారతీయ జనతా పార్టీ విస్మయం వ్యక్తం చేసింది. ఒక ప్రక్క అధికారులు ఎన్నో ఆదేశాలు ఇస్తున్నప్పటికీ అవి తూతూ మంత్రంగానే ఉంటున్నాయి. ఈ అవకతవకలు, అక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. దీనిపై చిత్తశుద్ధితో చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రజలకు ప్రభుత్వం నిర్ణయించిన రేటుకి ఇసుక సరఫరా చేయాలని, లేని పక్షంలో ప్రజలతో కలిసి ర్యాంప్ ప్రాంతాల్లో ఆందోళనలు చేస్తామని రాజమండ్రి రూరల్ బీజేపీ నాయకులు హెచ్చరించారు. కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకువస్తే సహించేది లేదని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రూరల్ మండల అధ్యక్షులు ఎన్వీబీఎన్ ఆచారి, మండల ఉపాధ్యక్షులు భోగవెల్లి రామారావు, జిల్లా ప్రధాన కార్యదర్శి పన్నాల వెంకటలక్ష్మి, మండల ప్రధాన కార్యదర్శి కుబేర్రావు, జగన్నాథరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు లారీలు పట్టుకున్నాం, ఆ రోజు పడవలు పట్టుకున్నాం అని చెప్పి అంటున్నారు. కానీ డ్రెడ్జింగ్ విషయంలోని అధికారుల నిర్లిప్తత ఈరోజు కనిపిస్తుంది. డ్రెడ్జింగ్ ద్వారా ఈ రోజున ఇసుకని సేకరించడం మూలంగా గతంలో మనం చూసాం, నాలుగో బ్రిడ్జి కుంగిపోయేటువంటి పరిస్థితి కూడా, ఒక స్తంభం కృంగిపోయే పరిస్థితి ఆ రోజు కాతేరు దగ్గరలో వచ్చింది. ఈ రోజున ట్రెడ్జింగ్ ద్వారా రాత్రులు ఇసుకని పైకి తీసి దాన్ని లోడింగ్ చేసి దాన్ని 3 రెట్లు అధికంగా అమ్ముతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రజలు ఈ రోజున ఏదైతే కార్మికులు ఉన్నారో, అసంఘటిత కార్మికులు అయితే ఉన్నారో, భవన నిర్మాణ కార్మికులు ఎవరైతే ఉన్నారో, ఈ కార్మికులకి పని లేని విధంగా తయారైంది. ఎందుకంటే రేటు ఇసుక రేటుని అడ్డగోలుగా పెంచేయడం మూలంగా ఏదైతే ఉచితంగా వస్తుంది అనేటువంటి ఇసుక అలా లభ్యం కాని విధంగా కారణంగా ఈ రోజున బిల్డర్లు కానీ మధ్యతరగతి కుటుంబాలు నిర్మాణం చేసుకున్నటువంటి వారు ఇసుక రేటు ఎప్పుడు తగ్గుద్దా అని ఎదురు చూస్తూ ఈరోజు నిర్మాణాలన్నీ కూడా నిలిపివేసిన కారణంగా ఈ రోజున ఎవరైతే భవన నిర్మాణ కార్మికులు ఉన్నారో ఈ భవన నిర్మాణ కార్మికులు అందరూ కూడా ఈరోజు పని లేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అధికారులు కొద్ది నిర్లిప్తత, నిర్లక్ష్యాన్ని విడనాడాలి. ఎవరైతే ఈ ఏజెన్సీలు ఎవరైతే ఉన్నారో అసలు ఈ ఏజెన్సీల మీద వారు చర్యలు తీసుకోవాలి. ఈ అడ్డగోలు అమ్మకాల మీద కూడా చర్యలు తీసుకోవాలి. ఎవరైతే సొసైటీల ద్వారా ప్రభుత్వం నిర్ణయించినటువంటి రేట్లు ఏవైతే ఉన్నాయో దాన్ని ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి ఈ రోజున భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈ యొక్క విధానాల మూలంగా ఏదైతే ఇసుక విషయంలో అధికారులు తీసుకున్నటువంటి తప్పుడు నిర్ణయాల మూలంగా ఈరోజు ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి దయచేసి అటువంటి చెడ్డ పేరు తీసుకురావద్దని ఈ రోజున కలెక్టర్ గారికి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. లేని పక్షంలో మేమే ఆ యొక్క ఇసుక ర్యాంపులను పర్యటన చేసి అక్కడే ఈ యొక్క విషయాలన్నీ కూడా బయట పెట్టి నిరసన చేసేటువంటి కార్యక్రమాలు కూడా జరుగుతాయి. కాబట్టి పర్యవసానాలు మీదే బాధ్యత అవుతుందని చెప్పేసి అధికారులు తెలియజేయడం జరిగింది. ఈరోజు కలెక్టర్ గారు అందుబాటులో లేని కారణంగా DRO గారు మూర్తి గారికి ఈ యొక్క విషయాన్ని తెలియజేస్తూ వారికి వినతి పత్రాన్ని కూడా అందజేయడం జరిగింది.